ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి శివప్రకాశం పిళ్ళై గురించి ఈరోజు తెలుసుకుందాం. శివప్రకాశం పిళ్ళై 1902లో భగవాన్ సన్నిధిలోకి వచ్చినప్పుడు వేదాంతంలో ఉన్నత విద్యను అభ్యసించిన ప్రభుత్వ అధికారిగా ఉండేవారు. ఆయన కళాశాలలో ఉండే సమయంలోనే అంతర్ముఖులై నేనెవరిని అని విచారణ జరుపుతూ ఉండేవారు. అది ఒక నిలకడలేని ఆలోచనగా నాకు అనిపించేది అని ఆయన చెబుతూ ఉన్నారు. ఆయన భగవాన్ని విరూపాక్ష గుహ వద్ద కలిశారు. గంభీరం శేషయ్య గారి వలనే ఈయన కూడా భగవాన్ యొక్క ప్రథమ వీక్షణంలోనే ఆయనకు వశీభూతులైనారు. ఆయన తన గురువును, దైవాన్ని భగవాన్లోనే చూడగలిగారు. వివేకవంతుడు, క్రియాశీలి అయిన ఈయన భగవాన్ను తొలిసారిగా స్వామి నేనెవరను అని ప్రశ్నించారు. ఈ ప్రశ్న ఉపదేశమనే ప్రవాహానికి గేట్లు తెరిచినట్లయింది. ఈనాటికి ఆ ప్రవాహము ప్రపంచంలోని ఆధ్యాత్మిక సంస్కృతిని ప్రభావితం చేస్తుంది. ఆయన భగవాన్ బోధనల పట్ల ఆచరణశీలిగా ఉండేవారు. శివప్రకాశం పిళ్ళై భగవాన్ను 14 ప్రశ్నలు అడిగారు. భగవాన్ ఆ ప్రశ్నలకు సమాధానాలను పలక మీద, ఇసుక మీద వ్రాసేవారు. ఆ జవాబులు వెంటనే తుడిచివేయబడేవి కూడా. తన జ్ఞాపక శక్తి ఆధారంగా శివప్రకాశం పిళ్ళై వాటికి సమాధానాలను తిరిగి వ్రాశారు. శివప్రకాశం పిళ్ళై ఇలా అడిగారు, స్వామి నేనెవరను, ముక్తికి మార్గమేది అని. భగవాన్ నిరంతరం నేనెవరను అని జరిపే ఆత్మ విచారణ ద్వారా నిన్ను నీవు తెలుసుకొని ముక్తి నొందుతావు అన్నారు. మళ్ళీ నేనెవరిని అడిగారు. భగవాన్ నిజమైన నేను లేదా ఆత్మ ఈ శరీరము కాదు, 5 జ్ఞానేంద్రియాలు కాదు, వాని ద్వారా గ్రహింపబడే విషయములు కావు, కర్మేంద్రియములు కాదు, ప్రాణము కాదు, మనసు కాదు, ఇవి ఏమీ పనిచెయ్యని గాఢ నిద్రాస్థితి కాదు. ఇవేమీ నేను కాకుంటే మరి నేను ఏమిటి? వీటిలోని ప్రతి ఒక్క దాన్ని నేను కాదని త్రోసిపుచ్చితే చివరకు మిగిలేదే నేను. అదే చైతన్యం లేదా ఎరుక. మరి ఆ చైతన్యం యొక్క స్వభావమేమి? అదే సచ్చిత్ ఆనందం. ఏ స్థితిలోనైతే అహంకారం లేస మాత్రం కూడా ఉండదో అదే చైతన్యం. దీన్నే మౌనము అని, ఆత్మ అని కూడా అంటారు. అది ఒక్కటే ఉనికి కలిగి ఉంది. ప్రపంచము, అహంకారము, దేవుడు అనే త్రిపుటి ఒకదానికొకటి వేరువేరుగా ఉన్నవని భావిస్తే అవి భ్రమలే. ముత్యపు చిప్పలోని వెండిలాగా దైవము, అహంకారము, ప్రపంచము అన్నీ నిజానికి శివస్వరూపమే లేదా ఆత్మస్వరూపమే.
మేము వారిని ఎలా గుర్తించాలి అన్నారు శివప్రకాశం పిళ్ళై భగవాన్ని. చూడబడే వస్తువులన్నీ లేకుండా పోయినప్పుడు ద్రష్ట లేదా కర్త వ్యక్తమవుతాడు. బాహ్య వస్తువులను చూస్తూనే దాన్ని గుర్తించలేమా అన్నారు శివప్రకాశం పిళ్ళై. లేదు, ఎందుకంటే చూసేవాడు చూడబడేది కూడా తాడు దానిపై ఆరోపించబడిన సర్పం వంటివి. అది సర్పము అనే భ్రాంతిని నీవు తొలగించుకోనంత వరకు ఉన్నది కేవలం తాడు మాత్రమేనని నీవు గుర్తించలేవు. మరి ఎప్పుడు బాహ్య విషయాలు అంతరించి పోతాయి అన్నాడు. భగవాన్ అన్నారు, అన్ని ఆలోచనలకు కార్యాలకు కారణభూతమైన మనస్సు ఎప్పుడైతే అంతరించిపోతుందో అప్పుడే బాహ్య విషయాలన్నీ కూడా అంతరించిపోతాయి. మనస్సు యొక్క స్వభావం ఏమిటి? మనస్సు అనేది కేవలము ఆలోచనల సముదాయమే. అది ఒక విధమైన శక్తి. మనస్సే ప్రపంచంగా రూపం దాలుస్తుంది. ఎప్పుడైతే మనస్సు ఆత్మలో మునిగి లీనమైపోతుందో అప్పుడే ఆత్మ సాక్షాత్కరిస్తుంది. మనస్సు ఆత్మను వీడి బాహ్యంలోనికి వచ్చినప్పుడు ఈ జగత్తు గోచరిస్తుంది, ఆత్మ అనేది మరుగున పడుతుంది. మరి మనస్సు ఎలా అంతరిస్తుంది అని అడిగాడు శివప్రకాశం పిళ్ళై. నేనెవరను అను విచారణ ద్వారానే కేవలము మనస్సు అంతరిస్తుంది. ఈ విచారణ కూడా మనస్సు యొక్క ప్రక్రియే అయినప్పటికీ అది మనస్సు యొక్క ఇతర ప్రక్రియలను నాశనం చేసి తను కూడా నశించిపోతుంది. ఎలాగంటే చితిలోని కట్టెలను మండించడానికి ఉపయోగించిన కట్టె, చితి, చితిలోని శవము కాలి భస్మమైపోయేసరికి తాను కూడా ఎలా బూడిదగా మారుతుందో అలాగనమాట. అప్పుడే ఆత్మ సాక్షాత్కరిస్తుంది. నేను అనే భావము ఎప్పుడైతే నశించిపోతుందో శ్వాస, మిగిలిన జీవనాన్ని తెలిపే చిహ్నాలు కూడా అణిగిపోతాయి. అహంకారానికి ప్రాణానికి ఒకటే జన్మస్థానం. నీవు ఏ పని చేస్తున్నా కూడా అహంకార రహితంగా, కర్తృత్వ భావం లేకుండా, అంటే నేను చేస్తున్నాను అనే భావన లేకుండా చెయ్యి. ఎప్పుడైతే మానవుడు ఆ స్థితికి చేరుకుంటాడో అతనికి తన భార్య కూడా జగజ్జననిలాగే కనిపిస్తుంది. అహంకారాన్ని పూర్తిగా ఆత్మకు అర్పించి వేయడమే నిజమైన భక్తి. మరి మనసు నశించుటకు ఇతర మార్గాలు లేవా అని అడిగారు. ఆత్మ విచారణ తప్ప అంత పటిష్టమైన విధానం ఇంకొకటి లేదు. వేరే ఏ మార్గంతోనైనా మనస్సును కొంతసేపు శాంతింపజేస్తే అది కొద్ది కాలం పాటు శాంతించి మళ్ళీ విజృంభించి మొదటికొస్తుంది. మరి ఎప్పుడు మాలో అహంకారమును పరిరక్షించే చిత్తవృత్తులు, వాసనలు అంటే అహంకారాన్ని పరిరక్షించుకునేవి అణిచివేయబడతాయి?
నీవు ఎంతెంతగా అంతరంలోకి ఆత్మలోనికి చొచ్చుకొని పోతావో అంతగా ఈ సంస్కారాలు క్షీణించి చివరకు నశిస్తాయి. మరి ఎన్నో జన్మల నుండి మాలో పాతుకుపోయిన సంస్కారాలన్నింటినీ వేర్లతో సహా పెకిలించి వేయడం నిజంగా సాధ్యమేనా అడిగాడు. ఇటువంటి సందేహాలకు నీ మనస్సులో ఎన్నడూ తావివ్వక దృఢ నిశ్చయంతో ఆత్మలోనికి మునుగు. మనస్సును నిరంతరం ఆత్మవిచారణ ద్వారా ఆత్మవైపు మళ్లించినట్లయితే దానంతటదే నశించిపోయి ఆత్మరూపం తెలుస్తుంది. నీకు ఏదైనా సందేహం వచ్చినప్పుడు దాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నించక ఈ సందేహం వచ్చింది ఎవరికి అని విచారించు. ఇలా విచారణ ఎంతకాలం సాగించాలి భగవాన్ అని అడిగారు. ఆలోచనలకు మూలమైన సంస్కారాలు నీ మనస్సులో ఏ కొద్దిగానైనా దాగి ఉన్నంత వరకు, కోటలో శత్రువులు ఉన్నంత వరకు దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు బయటికి వచ్చిన వెంటనే చంపేస్తుంటే చివరకు కోట నీ వశమవుతుంది. ఆ విధంగానే ప్రతిసారి నీలో ఏదైనా ఆలోచన తలెత్తిన వెంటనే దాన్ని ఈ విచారణతో అణిచేయి. ఆలోచనలన్నింటినీ వాటి పుట్టుక చోటనే అణిచివేయడాన్నే వైరాగ్యం అంటారు. ఆత్మ సాక్షాత్కారముగు వరకు విచారణ తప్పనిసరి. ఏ విధమైన అంతరాయం లేని నిరంతర ఆత్మస్మరణయే కావలసింది. ఈ జగత్తుకు దానిలో జరిగే కార్యక్రమం అంతటికీ కూడా దైవ సంకల్పమే కదా కారణము. దైవము ఎందుకలా సంకల్పించాలి అని అడిగాడు. దైవానికి ఏ ఉద్దేశము లేదు. ఆయన ఏ కార్యం చేత బద్ధుడు కాదు. ఈ జగత్తులోని కార్యక్రమం ఏది ఆయన్ను ప్రభావితం చేయలేదు. ఉదాహరణకు సూర్యుడినే తీసుకో. సూర్యుడు ఏ కోరిక, ఉద్దేశము, ప్రయత్నం లేకుండానే ఉదయిస్తాడు. కానీ సూర్యుడు ఉదయించగానే అనేక కార్యక్రమాలు ఈ భూమి మీద ప్రారంభమవుతాయి. సూర్యకిరణ మార్గంలో ఉంచబడిన కటకము దాని కేంద్రము ద్వారా కిరణమును పరావర్తన చెందించి వేడిని, మంటను పుట్టిస్తుంది. కలువ వికసిస్తుంది, నీరు ఆవిరిగా మారుతుంది. ప్రతి జీవి ఏదో ఒక కార్యక్రమాన్ని ఆరంభించి నిర్వహించి ముగిస్తుంది. అటువంటి ఈ కార్యక్రమాల వల్ల ఏ మాత్రం ప్రభావితం కాకుండా తన స్వాభావిక ధర్మాన్ని అనుసరించి ఉద్దేశరహితంగా కేవలం సాక్షిభూతుడిగానే సూర్యుడుంటాడు. దైవం కూడా అంతే. లేదా ఆకాశాన్ని ఉదాహరణగా తీసుకుంటే భూమి, నీరు, అగ్ని, వాయువు అన్నీ అందులోనే ఉండి వాటికవి ఎన్నో మార్పులు చెందుతుంటాయి. ఆ మార్పులేవి ఆకాశాన్ని ప్రభావితం చేయలేవు. దైవము అంతే. జీవుల యొక్క సృష్టి, స్థితి, లయ, ముక్తి వగైరాలన్నీ కూడా ఆయన పనులే అయినప్పటికీ వాటిని నిర్వహించడంలో ఆయనకే విధమైన కోరిక కానీ ఉద్దేశం కానీ లేవు.
జీవులు తమ తమ ప్రారబ్ధ ఫలాన్ని దైవం యొక్క ధర్మ సూత్రాలను అనుసరించి అనుభవిస్తారు. వారు చేసిన కర్మ ఫలితాలకు వారే బాధ్యులు, కానీ దైవం కాదు. దైవము ఏ కార్యం వలన ప్రభావితం కాదు. తర్వాత శివప్రకాశం పిళ్ళై మరొక 14 ప్రశ్నలను అడిగారు. భగవాన్ వాటికి కూడా సమాధానం ఇచ్చారు. ఈ 28 ప్రశ్నలు వాని సమాధానాలు కలిపి సాధకులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే నేనెవరు అనే చిన్న పుస్తకంగా వెలువడ్డాయి. మనం కూడా ఆ ఆత్మేనని శ్రీ రమణ మహర్షిలో ఏ చైతన్యమైతే నిండి ఉండేదో అది ఈనాడు ఈ జగత్తంతా అనాది అయిన కల్మషరహితమైన సత్యంగా వ్యాపించి ఉన్నదని మనం గుర్తించేట్లు చేస్తుంది పుస్తకం. మిగిలిన 14 ప్రశ్నల సారాంశము ఈ దిగువ ఇవ్వబడింది. ఈ భౌతిక దేహంలో నేను అని మొదలయ్యేది మనస్సు. ఈ నేను అనే భావన హృదయం నుండి లేదా జీవుని కేంద్రం నుండి వెలువడుతుంది. నేనెవరను అనే ఆత్మ విచారణ ద్వారా మన దృష్టి అంతర్ముఖమై ఆలోచనల నుండి మళ్లింపబడుతుంది. ఈ అభ్యాసాన్ని పట్టుదలతో చేస్తే మనస్సుకు మూలంలోనికి వెళ్ళడానికి, ఆత్మలో విలీనమైపోవడానికి కావలసిన దృఢాన్నిస్తుంది. సాత్విక సూత్రాలను ఆచరించుట అనగా సాధారణమైన పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తగు మోతాదులో మాత్రమే తీసుకోవడం, మంచి నడవడిక కలిగి ఉండటం మనస్సు స్వచ్ఛంగా నిర్మలంగా మారడానికి ఎంతో దాహోదకారి అవుతుంది. ఈ నిర్మలమైన మనస్సు లోపల ఏ విధమైన అలజడి లేకుండా నిరంతరాయంగా ఆత్మవిచారణ కొనసాగడానికి తోడ్పడుతుంది. సాధకుడు దృష్టిని దృఢంగా నిరంతరం హృదయం మీదే కేంద్రీకరించి ఉంచాలి. సాధకుడు గురువు ఉపదేశాన్ని నిరంతరం ఏ మాత్రం ఏమరపాటు లేకుండా అభ్యాసం చేయాలి. ఆత్మే అనంతం. గాఢ నిద్రలో ఉన్నప్పుడు కానీ, సమాధిలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా కోరుకున్న వస్తువు లభ్యమైనప్పుడు కానీ ఆనందం ఎందువల్ల లభ్యమవుతుందంటే మనస్సు తన కోరికను వీడి ఆత్మలో మునగడం వల్లనే. వివేకవంతుడైన మనుష్యుడు ఎప్పుడూ కూడా చెట్టు నీడను వీడి తీవ్రమైన ఎండలోనికి వెళ్ళనట్లే సాధకుడు ఎల్లవేళలా అంతర్ముఖుడై ఆత్మపైనే దృష్టి నుంచి బాహ్య విషయాల్లోనికి మనసును పోనీరాదు. సూర్యుని వలనే ఆత్మ కూడా తానే ఆధారంగా గల జీవుల చర్యల వలన ఏ మాత్రం ప్రభావితం కాదు. నిరంతరము మనస్సును అంతర్ముఖం చేసి ఆత్మగా ఉండుటయే ఆత్మ విచారణ. మనస్సు అణిగితే ఇతరులన్నీ అణుగును. కేవలం ఉనికిగా లేదా హృదయంలోనే ఉండిపోవుట లేదా స్వస్వరూపంగా ఉండిపోవటాన్ని ముక్తి లేదా మోక్షం అంటారు.
శివప్రకాశం పిళ్ళై ఈ బోధలన్నింటికీ ప్రతిరూపంగా నిలిచారు. సాధకులు ఎలా అంతర్ముఖులై సత్యాన్వేషణ సాగించాలో ఆయన చూపారు. ఆయన భగవాన్ను ఆరాధించారు. ఆయన బోధలన్నింటినీ సంపూర్ణంగా అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టారు. కానీ ఒక్కొక్కసారి భగవాన్ ఉపదేశాలను ఆచరించేటప్పుడు భక్తుడు పొరపాటు పడే అవకాశం ఉంది. ఉదాహరణకు భగవాన్ త్యాగాన్ని, వైరాగ్యాన్ని గురించి గొప్పగా చెప్పారని, వాటి అర్థం సన్యాసం స్వీకరించడమని ఆయన అపోహపడ్డారు. ఆయన ఇంటికి వెళ్ళి గుండు చేయించుకొని జంధ్యాన్ని తీసి పారవేసి ఒక ధోవతి మాత్రమే కట్టుకొని వచ్చారు. భగవాన్ ఆయన్ను చూసి నవ్వి, ఎందుకు గుండు చేయించుకున్నావు? నీవు మామూలుగానే జుట్టు పెంచుకొని జంధ్యం ధరించి ఉండు అన్నారు. ఉపదేశాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు అంతరంగంలో మనస్ఫూర్తిగా ఆచరిస్తే చాలని, బాహ్యవేష భాషలలో మార్పులు చేయనవసరం లేదని భగవాన్ ఉద్దేశమని పిళ్ళై అర్థం చేసుకున్నారు. బాహ్య జగత్తు పట్ల, దాని ఎందలి వస్తువుల పట్ల ఆసక్తి ఏమాత్రం మనసులో లేకుండా చూసుకోవాలే కానీ బయటకు ప్రదర్శనతో పనిలేదు. శివప్రకాశం పిళ్ళై తరచుగా భగవాన్తో పాటు విరూపాక్ష గుహలోనో స్కందాశ్రమంలోనో ఉండేవారు. తన గురువుకు సమీపంగా ఉండటం వల్ల, ఆయన బోధలను జీర్ణించుకోవడం వల్ల ఆయనలో ఆధ్యాత్మిక పరిపక్వత రాసాగింది. ఆయన తన ఉద్యోగాన్ని వదిలి పూర్తిగా ఆత్మవిచారణలోనే గడపాలనుకున్నారు. కానీ భగవాన్ దానికి అనుమతించలేదు. 3 ఏళ్ల పిమ్మట తానిక ఉద్యోగం చేయలేనని, పనిలో ఉండే సమయంలో కూడా ఆత్మవిచారణలో మునిగిపోయి తన ఉద్యోగ విధులను సరిగా నిర్వర్తించలేకపోతున్నానని మరలా భగవాన్తో చెప్పారు. అప్పుడు భగవాన్ ఉద్యోగ విరమణకు ఆయనకు అనుమతిచ్చి ఆయన స్వగ్రామానికి వెళ్లి సాధన కొనసాగించవలసిందిగా చెప్పారు. పిళ్ళై గారు తన స్వగ్రామం యొక్క శివార్లలోని పురాతన గణేశుని ఆలయంలోనూ, దగ్గరలో ఉండే అడవిలోనూ ఏకాంతంగా గడిపారు. ఆయన నిరంతరం ఆత్మవిచారణ చేసేవారు. ఆ సమయంలో ఆయన ప్రవర్తనలో ఆకస్మికంగా మార్పు వచ్చింది. ఏ కారణం లేకుండానే నవ్వడము, తమిళంలోని మంత్రాలను పెద్దగా ఉచ్చరించడము, తనకు కనిపించిన రూపాలన్నింటికీ ప్రణమిల్లడం, గోచీకి ఒక విభూతి సంచిని తగిలించుకొని ఉండటము చేసేవారు. ఇంతకు పూర్వము భగవాన్ ఆ విభూతిని సంచిని పిళ్ళై గారికిచ్చి ఆ విభూతిని వంటి నిండా రాసుకోమని చెప్పారు. నాకు తెలిసినంత వరకు భగవాన్ ఎవరికైనా భక్తుని పవిత్ర విభూతి ధారణ చేయమని చెప్పడం ఇదొక్కటే. శివప్రకాశం పిళ్ళై తన శరీరాన్నంతటినీ విభూది రాసుకుని ఒక చిన్న దండాన్ని ధరించి కులభేదాలను మరిచి తరచూ శ్మశానానికి, నిమ్న కులస్తులనబడే వారుండే ప్రదేశాలకు వెళ్ళసాగారు.
ఈ స్థితిలో పక్కనే ఉన్న పట్టణాల్లోకి కూడా కాలినడకన వెళ్ళి వస్తుండేవారు. దారిలో ఎవరైనా కానీ గంజి కానీ సద్ది అన్నం కానీ ఇస్తే స్వీకరించేవారు. తిరిగి తన స్వగ్రామానికి వచ్చిన పిదప మామూలు స్పృహలోకి వచ్చేవారు. తర్వాత ఆయన చాలాసార్లు భగవాన్ వద్దకు వచ్చేవారు. ప్రతిసారి 15 రోజులుండేవారు. ఆ కాలంలో బాహ్య గురువు ఆయన మనస్సును లోనికి నెడితే అంతర్గురువు మరింత లోనికి లాగేవారు. ఆత్మవిచారణ ఎక్కువ కాలం సాగేది. తరచుగా ఆనంద పారవస్యంలో పిళ్ళై చాలా పద్యాలు వ్రాసేవారు. భగవాన్ వాటిని మెచ్చుకునేవారు. వానిలో కొన్ని పద్యాలను భగవాన్ నిత్యపారాయణలో చేర్చారు. ఇవి పిళ్ళై పద్యాలలో 4. ఉదయం నుండి రాత్రి వరకు నా సమయాన్ని వృధా మాటలతో గడిపేస్తాను. ఒక్క క్షణం కూడా నేనెవరిని అని ఆలోచించను. ఓ ప్రభు, ఒక మాట మాట్లాడితే అది ఎన్నో మాటలకు దారి తీస్తుందని మీరు నాకు చెప్పారు. రమణదేవా, నేను మీ శిష్యుడిగా నటిస్తున్నానే కానీ ప్రవర్తించలేదు. ఇతరుల తప్పుడు పనులను గురించి వింటూ వాటి గురించి మాట్లాడుతూ సమయాన్ని వృధా చేసుకునే పాపిని నేను. నాలో ఎన్నో అవగుణాలున్నప్పటికీ ఇతరులు వాటి గురించి మాట్లాడితే నా మనసు కోపంతో రెచ్చిపోతుంది. చిన్న చిన్న అబద్ధాలు చెప్పినా పెద్దగా హాని జరగబోదని చిన్న అబద్ధాలు చెప్పడానికి సందేహించను. ఓ రమణదేవా, ఇవన్నీ చేస్తూ కూడా నీ భక్తుని వల్లే నీ కాళ్లపై పడడం గొప్ప నాటకం కాదా? నేను వయసులో పెద్దవాడినైనా అనేక జబ్బులతో బాధపడుతున్నా. స్త్రీల పట్ల కాంక్ష పోలేదు. వాళ్ళ అందమైన ముఖాలను చూడాలని, వాళ్లతో మాట్లాడి తేనెలాంటి వాళ్ళ పలుకుల్ని వినాలని నా మనసనే దెయ్యం కోరుకుంటుంది. అలా చేయవద్దని నేను నా మనసుకు సలహా ఇచ్చినా కూడా అది అనగకుండా వాటివైపే వెళ్తుంది. రమణదేవ, ఎప్పుడు ఈ భ్రమ తొలగి నా మనసు స్థిరంగా నిలుస్తుంది? నీకు తెలుసు, నా గుణాలు నడవడి నిమ్నమైనవి. పూర్తిగా దోషాలతో నిండిన అజ్ఞానులలో నేను అధముణ్ణి. నీకు తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా నీవు నన్ను వెతికి నీ సంరక్షణలోకి తీసుకున్నావు. ఓ రమణదేవా, ఈ ఆశ్చర్యకరమైన విషయాన్ని నేనెలా వివరించాలి? ఒక భక్తుడు ఒకప్పుడు భగవాన్ని ఇలా అడిగారు. భగవాన్, శివప్రకాశం పిళ్ళై ఎంతటి గొప్ప సన్యాసి! ఆయన మీ ఉపదేశాలను కించిత్తు కూడా పుల్లుపోకుండా ఆచరించేవారు. ఆయన ఇంతటి నిమ్నస్థితిలో ఉంటే ఇక నా సంగతి ఏమిటి? భగవాన్ ఈ మాటలకు చక్కటి సమాధానమిచ్చారు. భగవంతుణ్ణి స్తుతించేటప్పుడు ఆదిశంకరాచార్యుల వారు, ఇతర మహాత్ములు కూడా వాళ్ళని తక్కువ చేసుకొని అలాగే పలికారు. ఈ విధంగా మహాత్ములు సాధకులను హెచ్చరిస్తూ వారికి మార్గనిర్దేశం చేస్తారు.
విశ్వనాథస్వామి శివప్రకాశం పిళ్ళై హాల్లోనే ఉన్నారని తెలిసి ఆయన ఎవరో చూపించమని భగవాన్ను కోరారు. హాలంతా భక్తులతో నిండి ఉంది. బహుశా అది పర్వదినమై ఉంటుంది. భగవాన్ తన వేలితో దూరాన మూలాన ఉన్న వ్యక్తిని చూపించి, అదిగో చూసావా, చేతులు కట్టుకొని చొక్కా లేకుండా ఒక చదువురాని పల్లెటూరి వాడిలాగా వెనుకెనకనే ఉన్నాడే, ఆయనే మన శివప్రకాశం పిళ్ళై. ఇక్కడ ఆయన ఒక పెంపుడు పిల్లి వల్లే ఉంటారు. ఎవరైనా ఆయన ఆఫీసులో ఆయన్ను చూడాలి, అక్కడ గొప్ప సింహంలాగా ఉంటారు. ఆయన నిజాయితీ, న్యాయానికి కట్టుబడి ఉండటం, కష్టించి పనిచేయటం అనే గుణాలు ఇతరులు ఆయనను భయంతో గౌరవంతో చూసేట్లు చేస్తాయి. శివప్రకాశం పిళ్ళై వృద్ధుడై జబ్బుపడి తన ఊరు నుండి కదల్లేని స్థితిలో ఉన్నారని విని అంతవరకు ఆయన్ను చూడని మా తండ్రి గారు చిదంబరంలోని పిళ్ళై గారి స్వగ్రామానికి తనను తీసుకుని వెళ్ళవలసిందిగా కుంజుస్వామిని కోరారు. పవిత్రంగా, నిరాడంబరంగా అణకువతో ఉన్న ఆయన రూపము వర్ణించలేం. ఆయన శరీరం ఆధ్యాత్మిక పరిపక్వతతో పుట్టడం పెట్టిన బంగారంలో మెరిసేది. ఆయనను మా తండ్రి గారికి పరిచయం చేస్తూ కుంజుస్వామి మనస్ఫూర్తిగా గౌరవపూర్వకంగా పిళ్ళై గారిని ఇలా ప్రశంసించారు. ఎంతో అణకువగల పండితుడైన భక్తుడు ఈయన. భగవాన్ యొక్క సూటి మార్గం యొక్క బోధను వెలికితీసింది ఈయనే. శివప్రకాశం పిళ్ళై ఎంతో వినయంతో ఉప్పొంగే ప్రేమతో కుంజుస్వామి చేతులను పట్టుకుని తన తల మీద కళ్ళ మీద ఉంచుకున్నారు. తన కళ్ళ వెంట నీరు కారుతుండగా, ఈ పవిత్రమైన హస్తాలు నా గురువుగారి పవిత్ర శరీరాన్ని తాకి సేవ చేసే మహద్భాగ్యానికి నోచుకున్నాయి. అటువంటి భాగ్యము నాకెప్పుడు కలగలేదు. మీరెంతో గొప్పవారు, అదృష్టవంతులు కూడా అన్నారు పిళ్ళై కుంజుస్వామితో. ఈ సంఘటన గురించి తెలుపుతూ కుంజుస్వామి నాతో ఇలా అన్నారు. ఈ విధంగా నిజమైన గొప్ప మహాత్ములు ఇతరుల విలువను పెంచడానికి తమను తాము తగ్గించుకొని చెప్పుకుంటూ ఉంటారు. వారికి ఇతరులెవరూ ఉంటారు కనుక ప్రతివారు అదే పరమాత్మ స్వరూపమే. 1948లో శివప్రకాశం పిళ్ళైకి అంత్య సమయం ఆసన్నమైందని భగవాన్కు తెలియజేయబడింది. భగవాన్ చాలాసేపు మౌనంగా ఉన్నారు. పిమ్మట ఆయన మరణ వార్త తెలియగానే శివప్రకాశం శివప్రకాశమైనారు అన్నారు. అంటే శివప్రకాశం గారు శివునిలో ఐక్యమైనారు. ఈ దివ్య పురుషుడు అరుణాచలునితో శాశ్వత ఐక్యం చెందారు. రేపు ఇంకొకరి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.